రెండు రకాల పూర్ణం బూరెలు చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి. బెల్లం, యాలకుల పౌడరు, వాటరు, రాగిపిండి వేసేసి మనం తోపు చేసుకుంటాం కదా, అలాగనమాట. ఇలా చేసుకోవాలి. నానబెట్టిన పెసరపప్పు, సగ్గుబియ్యం ఉడకబెట్టేసుకుని పంచదార, యాలకుల పౌడర్ వేసి దీన్ని కూడా గట్టిగా పూర్ణంలాగే మిక్స్ చేసుకోవాలన్నమాట ఇలాగా. ఆ తర్వాత చేతికి ఆయిల్ రాసుకుని నెయ్యి కానీ ఇలా ఒంట్లో చుట్టేసుకోవడమే. ఫస్ట్ ఇది, తర్వాత ఏమో ఈ పెసరపప్పు, ఇది పూర్ణం. చూసారా, భలేగా ఉంది కాంబినేషను. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని చక్క బూరెలు వేసేసుకోవడమే ఇలాగా. భలే వచ్చినాయి గోల్డెన్ రేట్లో. వార్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, సింపుల్గా బాగున్నాయి. ట్రై చేయండి.